Rebel star Prabhas తో సందీప్ రెడ్డి స్పిరిట్ ప్లాన్ చేయడమే కాదు, టైటిల్ తో పాటు పోస్టర్ ని రిలీజ్ చేశాడు. అలాంటి మూవీ పట్టాలెక్కుతుందా లేదా అన్న డౌట్ ఇప్పుడు పెద్ద కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేస్తుంది. మొన్నటి వరకు ఇది జూన్ లో సెట్స్ పైకి వెళ్తుందన్నారు. తర్వాత కాదు ఆగస్ట్ ఎండ్ లేదంటే సెప్టెంబర్ కి సెట్స్ పైకి వెళ్తుందన్నారు. కట్ చేస్తే సీన్ లోకి హనుమాన్ ఫ్యామ్ ప్రశాంత్ నీల్ వచ్చాడు. తన రాక్షస ప్రాజెక్ట్ ని ముందు పట్టాలెక్కిస్తారని ప్రచారం మొదలైంది. ఇంతలో స్పిరిట్ మూవీనే ప్రభాస్ హై ప్రియారిటీ లిస్ట్ లో ఉందన్న వార్త వచ్చింది. ఇలా ఎటు చూసినా గందరగోళమే. ఎందుకు ఇలా జరుగుతోంది? అసలు రెబల్ స్టార్ తనకి కలిసొచ్చే కాలంలో ఎందుకు ఇలా గాసిప్స్ కి బలవుతున్నాడు? Have a look.
Rebel star Prabhas Baahubali one two తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ అంటూ వరుసగా ఫెయిల్యూర్స్ ఫేస్ చేశాడు. ఇందులో సాహో కనీసం నార్త్ ఇండియాని షేక్ చేసింది. అలాంటి తనకి సలార్, కల్కితో వరుసగా పాన్ ఇండియా హిట్లు పడ్డాయి. ఇలాంటప్పుడు తను స్పీడ్ పెంచాలి. కానీ స్పీడ్ బదులు తన జర్నీలో కన్ఫ్యూజన్ పెరుగుతుంది. రాజాసాబ్ మూవీ తొంభై ఐదు శాతం పూర్తయినా విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో డిలే అవుతుంది. అలాంటి టైంలో తన మోకాలి గాయం తర్వాత రెస్ట్ తీసుకోవడంతో అది ఆగింది. ఇంతలో ఫౌజీ షూటింగ్ మొదలైతే రిస్క్ లేని టాకీ పార్ట్లు తీస్తూ అలా నలభై శాతం షూటింగ్ పూర్తి చేశాడు హను రాఘవపూడి. ఇక ప్రెజెంట్ రెస్ట్ తీసుకుంటున్న ప్రభాస్ వచ్చే రెండు నెలల్లో రాజాసాబ్ని పూర్తి చేసి ఫౌజీ మిగతా అరవై శాతం షూటింగ్లో నలభై శాతం షూటింగ్ పూర్తి చేస్తాడట. అంటే ఆగస్టులో స్పిరిట్ మూవీ పట్టాలెక్కడం ఖాయం. కానీ ఇంతలో సీన్లోకి హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ వచ్చాడని, తనతోనే ప్రభాస్ సినిమా తీస్తాడని ప్రచారం పెరిగింది. కాకపోతే సందీప్ రెడ్డి వంగతో ప్రభాస్ కమిట్ అయిన స్పిరిట్ ఫస్ట్ ప్రయారిటీ, దాని తర్వాతే ఏదైనా అని rebel star P R team indications ఇస్తుంది. కానీ ప్రెజెంట్ ఇండస్ట్రీలో డెవలప్మెంట్స్ చూస్తుంటే ప్రశాంత్ నీల్ మైథలాజికల్ మూవీనే ముందు పట్టాలెక్కేలా ఉందనే వాదన బలంగా వినిపిస్తుంది. ప్రభాస్ మాత్రం తన లుక్ మార్చుకుంటూ స్పిరిట్ కోసం సిద్ధమవుతున్నాడనే మాటలు వినిపిస్తున్న టైంలో ఒకవేళ స్పిరిట్కి బ్రేకులు పడితే ఎన్టీఆర్తో సినిమా తీయాలనేది సందీప్ రెడ్డి వంగ ప్లాన్ బి అన్న ప్రచారం ఊపందుకుంది. ఇలా ఎటు చూసినా కన్ఫ్యూజనే. రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి లేదంటే స్పిరిట్ టీం కొత్త అనౌన్స్మెంట్తోనే ఈ కన్ఫ్యూజన్కి బ్రేక్ వేయవచ్చు. అదే ఈ నెలాఖరులో జరగచ్చని తెలుస్తోంది. మోస్ట్లీ ఎన్టీఆర్ బర్త్డే ఉంది కాబట్టి ఆ అకేషన్ తర్వాతే స్పిరిట్ సంగతేంటో తెలిస్తే బెటర్ అని సందీప్ టీం ప్రిపేర్ అవుతోందట.